ప్రభుత్వం చెప్పాలి కదా, ప్రభుత్వం సూపర్ సిక్స్ అమల్లో భాగంగా ఈ పథకాన్ని మేము ఇస్తున్నాం అని చెప్తే అదే బ్రేకింగ్ కదా.
హ్మ్. హ్మ్.
ఇవాళ ఈనాడు జ్యోతి అదే హెడ్డింగ్కి వచ్చేది కదా.
అవును. హ్మ్.
వీళ్ళు రాసిన హెడ్డింగుల్లో ఒకటేం రాశారు, సంక్షేమం అభివృద్ధి, ఇలాంటి హెడ్డింగ్లే కదా పెట్టింది.
అవును.
ఇంకొకటి పునర్నిర్మాణానికి పునాది, ఇట్లాంటి.
హ్మ్. హ్మ్.
ఇందులో ఏముందని అసలు బేసిక్గా
హ్మ్. హ్మ్. నేను పార్థసారథి గారు కూడా చెప్పినట్టున్నారుగా తర్వాత. సో, ఇది అమ్మ సారీ తల్లికి వందనమును ఈ రెండు ఉందా ఇందులో కేటాయిస్తామని.
తల్లికి వందనం
పయ్యావుల కేశవ్ గారు చెప్పలేదు కానీ బయట ఈయన చెప్పారు మరి. ఏంటో.
అదే అంటే దాంట్లో రాసిన దాని ప్రకారం కూడా అదే ఉంది.
ఆహ్, మరి అదేంటో తెలీదు. హ్మ్.
అయితే తల్లికి వందనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తున్న లెక్కకి దీనికి ఒక తేడా ఉంది.
హ్మ్.
వాళ్ళు చెప్తున్న లెక్క అయితే కనుక ఏది సాక్షి అంటే వీటిలో మనకి ఫిగర్స్ వచ్చేటప్పటికి వాస్తవమే, కాకపోతే కంపారిజన్ పాయింట్ వచ్చేటప్పటికి సాక్షి రాసుకుంటుంది, ఎందుకు వాళ్ళ ఇది ఉంది కాబట్టి, అంటే వాళ్ళు ఇంతకుముందు చేస్తున్నారు కాబట్టి ఆ లెక్కలో ఈ పాయింట్ దగ్గర ఒక కన్ ఇది ఉంది.
హ్మ్. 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 హ్మ్.
స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదిహేను వేలు తల్లికి వందనం.
హ్మ్.
టీడీపీ ప్రకటించిన తల్లికి వందనం ఎనభై నాలుగు లక్షల మంది విద్యార్థులకి పన్నెండు వేల ఆరు వందల కోట్లు కావాలి, కానీ ఐదు వేల మూడు వందల ఎనభై ఏడు కోట్లే కేటాయించారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇది మరి అది ఎట్లా సాధ్యమవుతుంది అంటే ఇది నిజమా కాదా అంటే వీళ్ళు చెప్తున్న ఫిగర్ అది.
హ్మ్. హ్మ్.
మరి ఏది ఇవాళ తల్లికి వందనం అందరికీ అన్నారు వీళ్ళు,
హ్మ్. అవును. ఇంట్లో ఎంతమందుంటే అంతమంది పిల్లలకి. హ్మ్.
లేదా ఈ ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇప్పుడు వీళ్ళే ఇచ్చినటువంటిది ఎంత ఇచ్చారు లాస్ట్ ఇయర్ విద్య ఏది అమ్మ ఒడి ఆరు వేల మూడు వందల తొంభై రెండు కోట్లు వేశారు ఇక్కడ గత ఏడాది.
హ్మ్. హ్మ్. గత ఏడాదా?
అంటే వీళ్ళు చెప్తున్న లెక్కే సాక్షి jagan ఉండి ఉంటే నేరుగా లబ్ధిదారులకు అందేది అనేది ఆరు వేల మూడు వందల తొంభై రెండు కోట్లు చూపించింది.
ఏడాదికి. అదే. అదే. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ ఏమని చెప్పింది, ఏది ప్రతి విద్యార్థికి కావాల్సిన దాని ప్రకారం పన్నెండు వేల ఆరు వందల కోట్లే ఐదు వేల మూడు వందల ఎనభై ఏడు కోట్లే కేటాయించారంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అవసర అమ్మ ఒడిలో ఇచ్చే ఒక విద్యార్థికి తగ్గట్టుగా కూడా ఇవ్వలేదని ఇక్కడ
అది. అంటే ఈ కేటాయింపు ప్రకారం చూసుకుంటే తల్లికి వందనం పథకం అమలుకి డబ్బు సరిపోదు.
డబ్బు సరిపోదు. దీని ప్రకారం అబ్జర్వ్ చేస్తే రెండు కోణాలు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇంట్లో ఇద్దరికి కాకుండా ఒకరికే ఇస్తారు, ఎంతమంది ఉంటే అంతమందికి అని కాకుండా, నెంబర్ వన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండు లక్షల మంది ఏమో తగ్గారని చెప్పారు మొన్న, కాబట్టి వాళ్ళు ఉండుండకపోవచ్చు ఆ కోణం.
హ్మ్. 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 అంటే ఒక్కడికే అంటే మళ్ళీ మాట తప్పినట్టవుతది.
ఇప్పుడు దాంట్లో లెక్కనైతే అన్నీ ఫస్ట్ ఏడాదిలోనే చేస్తామన్న మాట తప్పలేదా?
అదొకే. అంటే పథకం అమలు చేయకుండా ఉండడం వేరు. పథకం ప్రవేశపెట్టి.